మనం రోజూ ఎన్నో నిర్ణయాలు తీసుకుంటాం కదా. ఉదయం ఏ బట్టలు వేసుకోవాలి దగ్గర్నుంచి కెరియర్లో ఏ దారి ఎంచుకోవాలి అనేంతవరకు ఈ నిర్ణయాలన్నీ మనమే ఆలోచించి మన కంట్రోల్లోనే తీసుకుంటున్నామని అనుకుంటాం. కానీ మన మెదడు లోపల మనకు తెలియకుండానే మనల్ని ఆడించే ఒక శక్తి ఉంటే, డానియల్ కానెమాన్ రాసిన థింకింగ్ ఫాస్ట్ అండ్ స్లో పుస్తకం ఆధారంగా ఈరోజు ఆ శక్తి ఏంటో లోతుగా చూద్దాం.
ఆ.
మొదలు పెట్టే ముందు ఒక చిన్న ప్రశ్న. ఒక బ్యాటు, ఒక బంతి ధర కలిపి నూట పది రూపాయలు. బ్యాట్ ధర బంతి కంటే వంద రూపాయలెక్కువ. అయితే బంతి ధర ఎంత? మనసులోకి వెంటనే వచ్చిన సమాధానం పది రూపాయలు కదా. నాకూడా అదే వచ్చింది. కానీ అది తప్పు. ఎందుకో ఈరోజు చర్చిద్దాం.
కరెక్ట్. మన లక్ష్యం అదే. మన మెదడులో రెండు రకాల ఆలోచనా విధానాలు ఉంటాయి. ఒకటి చాలా వేగంగా పనిచేస్తుంది. ఇంకొకటి చాలా నెమ్మదిగా ఆలోచించి పనిచేస్తుంది. ఈ రెండింటి మధ్య జరిగే సంఘర్షణే మన నిర్ణయాలను, అంచనాలను ఎలా ప్రభావితం చేస్తుందో చూడాలి. అవి మనల్ని ఎలా తప్పుదారి పట్టిస్తాయో కూడా అర్థం చేసుకోవాలి.
అయితే ఆ రెండు వ్యవస్థల గురించే ముందుగా మాట్లాడుకుందాం. ఏంటవి?
కానిమాన్ వాటిని సిస్టమ్ వన్, సిస్టమ్ టూ అని పిలుస్తారు. సిస్టమ్ వన్ అనేది మన ఆటోమేటిక్ సిస్టమ్ అన్నమాట. చాలా వేగవంతమైనది, సహజమైనది, దానికి పెద్దగా శ్రమ అవసరం లేదు. ఉదాహరణకు రెండు ప్లస్ రెండు ఎంత అని అడగగానే నాలుగు అని చెప్పడం.
లేదా ఒక పెద్ద శబ్దం వినగానే అటువైపు తిరగటం.
అవును, ఇవన్నీ సిస్టమ్ వన్ పనులే. దీన్నే ఫాస్ట్ థింకింగ్ అంటారు.
అంటే నా రోజువారీ పనులు, అలవాట్లు, ఉదాహరణకు ఉదయం లేవగానే బ్రష్ చేయటం, ఆ అవన్నీ ఈ సిస్టమ్ వన్ చూసుకుంటుందన్నమాట.
కారు నడపడం కూడా.
వాటి గురించి రోజూ ఆలోచించక్కర్లేదు.
కరెక్ట్. ఇప్పుడు సిస్టమ్ టూ. ఇది చాలా నెమ్మది, తార్కికమైనది, ఇంకా చెప్పాలంటే చాలా సోమరిపోతు కూడా.
సోమరిపోతా.
అవును, దానికి పని చెప్పాలంటే చాలా శక్తి అవసరం. మ్మ్, పదిహేడు ఇంటూ ఇరవై నాలుగు ఎంత అని అడిగాననుకోండి, అప్పుడు మీ మెదడులో జరిగే ప్రక్రియ అదే సిస్టమ్ టూ.
ఓకే, ఒక ఫారం నింపడం లేదా వేరువేరు ఫోన్ మోడల్స్ పోల్చి చూడటం, ఇవన్నీ కూడా సిస్టమ్ టూ పనులేనా?
సరిగ్గా. దీన్నే స్లో థింకింగ్ అంటారు.
అయితే ఇప్పుడు నాకు ఆ బ్యాట్ బంతి విషయం అర్థమవుతోంది. నా సిస్టమ్ వన్ ఆ నూట పది, వంద నెంబర్లను చూసి ఆలోచించకుండా పది అని చెప్పేసింది. చాలా తేలికగా అనిపించింది.
ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే మన మెదడు లా ఆఫ్ లీస్ట్ ఎఫర్ట్, అంటే అతి తక్కువ శ్రమ సూత్రాన్ని పాటిస్తుంది. శక్తిని ఆదా చేయడానికి అది ఎప్పుడూ సిస్టమ్ వన్కే పనులప్పగిస్తుంది. కానీ మనం కొంచెం ఆగి సిస్టమ్ టూని రంగంలోకి దింపితే అసలు విషయం బయటపడుతుంది.
అంటే బంతి ధర ఐదు రూపాయలు.
అవును, బంతి ఐదు రూపాయలు, బ్యాట్ దానికంటే వందెక్కువ, అంటే నూట ఐదు.
రెండు కలిపితే నూట పది సరిపోయింది.
చూశారా? సిస్టమ్ వన్ వెంటనే దొరికిన సమాధానంతో సంతృప్తి పడుతుంది. కాని సిస్టమ్ టూ మాత్రమే సమస్యని విశ్లేషిస్తుంది.
అంటే మన సిస్టమ్ వన్ చాలా సులభంగా మోసపోతుంది.
మరి మనకు తెలియకుండానే మన ప్రవర్తనను మార్చేసే మాయలేమైనా చేస్తుందా?
ఓ ఖచ్చితంగా. దానికి ఒక మంచి ఉదాహరణ ప్రైమింగ్. ఇది మనల్ని మనకు తెలియకుండానే ప్రభావితం చేసే ఒక ప్రక్రియ అన్నమాట. ఉదాహరణకు నేను మిమ్మల్ని ఎస్ఓపి అనే పదాన్ని పూర్తి చేయమన్నాననుకోండి. దానికి ముందు మీరు ఈఏటీ అంటే తినడం గురించి ఆలోచిస్తే, మీరు దాన్ని సూప్ అని పూర్తి చేసే అవకాశం ఎక్కువ.
అదే ఎస్హెచ్ఓ డబ్ల్యూఆర్ అంటే స్నానం గురించి ఆలోచిస్తే?
సోప్ అని పూర్తి చేస్తాను.
కరెక్ట్.
వావ్! అంటే నేను చూసిన ఒక పదం దానికి సంబంధం లేని మరో విషయంలో నా నిర్ణయాన్ని ప్రభావితం చేసిందన్నమాట. ఇది కేవలం పదాలకేనా?
లేదు లేదు, మన ప్రవర్తనను కూడా ఇది ప్రభావితం చేస్తుంది. న్యూయార్క్ విశ్వవిద్యాలయంలో జరిగిన ఒక ప్రయోగముంది. కొంతమంది విద్యార్థులకు వృద్ధాప్యాన్ని గుర్తుచేసే పదాలు ముడతలు, బట్టతల, ఫ్లోరిడా ఇచ్చి వాటితో వాక్యాలు రాయమన్నారు.
ఓకే.
ఆ పని పూర్తి చేశాక వాళ్లను మరో హాల్కు నడవమని చెప్పారు. ఆశ్చర్యకరంగా వాళ్లు సాధారణం కంటే చాలా నెమ్మదిగా నడిచారు.
ఒక్క నిమిషం, నమ్మలేకపోతున్నాను. కేవలం కొన్ని పదాలు చదివినంత మాత్రాన నడకవేగం మారిపోతుందా? అవును, అవ వృద్ధాప్యం గురించిన ఆలోచనలు వాళ్ల శరీరాన్ని ప్రైమ్ చేశాయి. తెలియకుండానే వాళ్లను నెమ్మదిగా నడిచేలా చేశాయి.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. దీనిలాంటిదే మనుషుల విషయంలో కూడా పనిచేస్తుందా? అంటే ఒక వ్యక్తిలో మనకు నచ్చిన ఒక్క విషయం ఒక్క విషయం ఆ వ్యక్తి గురించిన మన పూర్తి అభిప్రాయాన్ని మార్చేస్తుందా?
ఆ చాలా మంచి పాయింట్ అడిగారు. దాన్నే హాలో ఎఫెక్ట్ అంటారు. ఉదాహరణకు మీరొక పార్టీలో బెన్ అనే వ్యక్తిని కలిశారు. అతను చాలా సరదాగా మాట్లాడాడు, మీకు బాగా నచ్చాడు.
సరే.
ఆ తరువాత ఎవరైనా వచ్చి చారిటీకి విరాళం ఇవ్వగల ఉదారమైన వ్యక్తి పేరు చెప్పండి అని అడిగితే మీ మనసులోకి వెంటనే బెన్ పేరు రావచ్చు.
కాని అతని గురించి నాకేం తెలుసు? కేవలం అతను సరదాగా ఉన్నాడని మాత్రమే కదా తెలుసు.
అదే హాలో ఎఫెక్ట్. బెన్లో మీకు నచ్చిన ఆ ఒక్క మంచి లక్షణం ఒక హాలో అంటే కాంతి వలయంలా మారి అతని మిగతా లక్షణాలన్నీ కూడా మంచివే అని మీకు చూపిస్తుంది.
ఓ.
సిస్టమ్ వన్కి గందరగోళం నచ్చదు. దానికి ఒక సింపుల్ కథ కావాలి. బెన్ మంచివాడు అనేది ఆ కథ.
అంటే మనం త్వరగా ఒక అంచనాకు రావడానికి సిస్టమ్ వన్ కొన్ని షార్ట్కట్లను వాడుతుంది. వీటినే హ్యూరిస్టిక్స్ అంటారనుకుంటా.
అవును, హ్యూరిస్టిక్స్ అంటే మానసిక షార్ట్కట్లు. ఇవి చాలాసార్లు ఉపయోగపడతాయి, కానీ కొన్నిసార్లు పెద్ద తప్పులకు దారితీస్తాయి. ముఖ్యంగా రిస్క్ను అంచనా వేసేటప్పుడు. ఒక అధ్యయనంలో ప్రజలను గుండెజబ్బులు, ప్రమాదాలు ఈ రెండిట్లో దేనివల్లే ఎక్కువ మరణాలు అని అడిగారు. ఎనభై శాతం మంది ప్రమాదాల వల్లే అని చెప్పారు. మీకేమనిపిస్తోంది?
నాక్కూడా ప్రమాదాల వల్లే ఎక్కువ అనిపిస్తోంది.
ఎందుకంటే మనం రోజూ విమాన ప్రమాదాలు, కార్ యాక్సిడెంట్ల గురించే వార్తల్లో చూస్తాం.
సరిగ్గా అదే పాయింట్. వాస్తవానికి ప్రమాదాల కంటే గుండె జబ్బుల వల్ల మరణించే అవకాశం దాదాపు వంద రెట్లు ఎక్కువ.
వంద రెట్లా?
అవును. కానీ మీడియా సంచలనం కోసం ప్రమాదాలను పదే పదే చూపించడం వల్ల ఆ సంఘటనలు మన మనసులో బలంగా నాటుకుపోతాయి. దీన్ని అవైలబిలిటీ హ్యూరిస్టిక్ అంటారు. ఏది మనకు సులభంగా గుర్తుకొస్తే అదే ఎక్కువగా జరుగుతుందని మనం భ్రమపడతాం.
అంటే రిస్కును మనకు చెప్పే విధానం కూడా మన నిర్ణయాలను ప్రభావితం చేస్తుందంటారా?
తీవ్రంగా. దీనికొక అద్భుతమైన ప్రయోగముంది. సైకాలజిస్టులను రెండు గ్రూపులుగా విభజించి మిస్టర్ జోన్స్ అనే ఒక మానసిక రోగిని హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చెయ్యాలా వద్దా అని అడిగారు. మొదటి గ్రూపుకు మిస్టర్ జోన్స్ వంటి రోగులు విడుదలైన తర్వాత హింసకు పాల్పడే అవకాశం పది శాతం ఉంది అని చెప్పారు.
ఓకే, పది శాతం అంటే తక్కువే అనిపిస్తుంది, పెద్ద రిస్క్లా లేదు.
ఇప్పుడు రెండో గ్రూపుకు చెప్పిన విధానం చూడండి. మిస్టర్ జోన్స్ వంటి వంద మంది రోగులలో పది మంది హింసకు పాల్పడతారు అని చెప్పారు.
ఓ, ఇది వేరేలా ఉంది. వంద మందిలో పది మంది అనగానే మన కళ్ల ముందు హింస చేస్తున్న మనుషుల చిత్రం కనిపిస్తోంది.
ఎగ్జాక్ట్లీ. గణాంకాల ప్రకారం రెండూ ఒకటే. కాని రెండో గ్రూపులోని సైకాలజిస్టులు మొదటి గ్రూపు కంటే రెండింతలు ఎక్కువగా జోన్స్ను డిశ్చార్జ్ చేయడానికి నిరాకరించారు.
అంటే సిస్టమ్ వన్కి నంబర్ల కంటే కథలు, చిత్రాలే బాగా అర్థమవుతాయన్నమాట.
అవును. ఒక విషయాన్ని ఎలా ఫ్రేమ్ చేస్తారు అనేది చాలా ముఖ్యం.
చాలా కాలం పాటు ఆర్థికవేత్తలు మనుషులందరూ తార్కికంగా ఆలోచిస్తారని నమ్మేవారు కదా, యుటిలిటీ థియరీ అని. అంటే మనకు ఎక్కువ లాభమిచ్చే ఎంపికనే ఎంచుకుంటామని అనుకున్నారు.
అవును. కాని ఆ పాత సిద్ధాంతంలో ఒక పెద్ద లోపముంది. ఒక ఉదాహరణ చూద్దాం. జాన్, మార్క్ ఇద్దరి దగ్గర ప్రస్తుతం ఐదు మిలియన్ డాలర్లు ఉన్నాయి. యుటిలిటీ థియరీ ప్రకారం ఇద్దరూ సమానంగా సంతోషంగా ఉండాలి.
ఉండాలి, ఎందుకంటే డబ్బు సమానంగా ఉంది.
కాని జాన్ దగ్గర మొదట వన్ మిలియన్ మాత్రమే ఉండేది. అతను క్యాసినోకు వెళ్లి ఫోర్ మిలియన్లు గెలుచుకున్నాడు.
వావ్, జాన్ చాలా ఆనందంగా ఉంటాడు.
ఇప్పుడు మార్క్ కథ వినండి. అతని దగ్గర మొదట నైన్ మిలియన్స్ ఉండేవి. అతను క్యాసినోకు వెళ్లి ఫోర్ మిలియన్లు పోగొట్టుకున్నాడు.
అయ్యో!
ఇప్పుడు అతని దగ్గర కూడా ఐదు మిలియన్లున్నాయి. మరి ఇద్దరూ సమానంగా సంతోషంగా ఉంటారా?
అస్సలు ఉండరు. జాన్ గెలిచాడు, మార్క్ ఓడిపోయాడు. మార్క్ చాలా బాధగా ఉంటాడు.
సరిగ్గా. ఈ సమస్యను పరిష్కరించడానికే కానమాన్ ప్రాస్పెక్ట్ థియరీని ప్రతిపాదించారు. దీనికే ఆయనకు నోబెల్ బహుమతొచ్చింది.
ఓకే.
మన నిర్ణయాలు మన ప్రస్తుత స్థితి మీద కాదు, లాభనష్టాల మీద ఆధారపడి ఉంటాయని ఇది చెబుతుంది.
దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ చూద్దాం.
నాకెవరైనా వెయ్యి రూపాయలిచ్చారనుకుందాం. ఇప్పుడు రెండో ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, ఖచ్చితంగా మరో ఐదు వందలు తీసుకోవచ్చు. రెండు, టాస్ వేసి వెయ్యి గెలుచుకోవచ్చు లేదా ఏమీ రాకపోవచ్చు.
ఈ పరిస్థితిలో చాలామంది మొదటి ఆప్షనే తీసుకుంటారు. ఖచ్చితంగా వచ్చే ఐదు వందల కోసం రిస్క్ చేయడానికి ఇష్టపడరు.
లాభమొచ్చేటప్పుడు మనం రిస్క్ తీసుకోమన్నమాట.
అవును, దాన్ని రిస్క్ అవర్స్ అంటారు. ఇప్పుడు పరిస్థితిని మారుద్దాం.
సరే, నా దగ్గర రెండు వేలున్నాయి. ఇప్పుడు రెండు ఆప్షన్స్. ఒకటి, ఖచ్చితంగా ఐదు వందలు నష్టపోవాలి. రెండు, టాస్ వేసి వెయ్యి నష్టపోవచ్చు లేదా ఏమీ నష్టపోకపోవచ్చు.
ఇప్పుడు చాలామంది రెండో ఆప్షన్ ఎంచుకుంటారు.
నిజమా?
అవును, ఖచ్చితంగా ఐదు వందలు నష్టపోవడం కంటే ఆ నష్టాన్ని పూర్తిగా తప్పించుకునే చిన్న అవకాశం కోసం గ్యాంబుల్ చేయడానికి సిద్ధపడతారు.
ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. రెండు సందర్భాల్లోనూ నా దగ్గర చివరికి మిగిలేది పదిహేను వందల రూపాయలే.
అంతే.
కానీ మొదటిది లాభంగా ఫ్రేమ్ చేశారు కాబట్టి రిస్క్ వద్దనుకున్నాను. రెండవది నష్టంగా ఫ్రేమ్ చేశారు కాబట్టి రిస్క్ తీసుకున్నాను.
నష్టపోతామనే భయం లాభం వస్తుందనే ఆనందం కంటే చాలా శక్తివంతమైనది. అదే ప్రాస్పెక్ట్ థియరీ సారాంశం.
చివరిగా మన జ్ఞాపకాల విషయంలో కూడా మన మెదడు మనల్ని మోసం చేస్తుందట. మన అనుభవాలను ఉన్నది ఉన్నట్టుగా గుర్తుంచుకోలేమని అంటున్నారు.
అవును, కానమాన్ ప్రకారం మనలో ఇద్దరుంటారు. ఒకటి అనుభవించే స్వరూపం, ఎక్స్పీరియన్సింగ్ సెల్ఫ్. రెండు గుర్తుంచుకునే స్వరూపం, రిమెంబరింగ్ సెల్ఫ్.
అనుభవించే స్వరూపం అంటే?
అది వర్తమానంలో జీవిస్తుంది. ఇప్పుడు నొప్పిగా ఉందా, ఇప్పుడు సంతోషంగా ఉందా అని ప్రతి క్షణాన్ని రికార్డ్ చేస్తుంది.
మరి గుర్తుంచుకునే స్వరూపం?
అది ఒక కథకుడులాంటిది. సంఘటన ముగిశాక వెనక్కి తిరిగి చూసి ఒక కథను సృష్టిస్తుంది. మొత్తం మీద ఆ అనుభవం ఎలా ఉంది అని అడుగుతుంది. కాని ఈ కథకుడు చాలా పక్షపాతి. అది మొత్తం అనుభవాన్ని పట్టించుకోదు.
పట్టించుకోదా?
లేదు, కేవలం రెండే రెండు విషయాలను గుర్తుంచుకుంటుంది. ఆ అనుభవంలో అత్యంత తీవ్రమైన క్షణం, ఇంకా ఆ అనుభవం ఎలా ముగిసింది అనేది.
అంటే నేనొక వారం రోజుల పాటు వెకేషన్కి వెళ్ళాననుకుందాం. ఆరు రోజులు సాధారణంగా గడిచాయి. కానీ ఒకరోజు మాత్రం అద్భుతంగా గడిచింది. చివరి రోజు కూడా చాలా బాగుంది. అప్పుడు నా గుర్తుంచుకునే స్వరూపం దాన్ని ఒక గొప్ప వెకేషన్గా గుర్తుంచుకుంటుంది.
సరిగ్గా. మధ్యలో జరిగిన బోరింగ్ విషయాలను మర్చిపోతుంది. అదే ఇంకో వెకేషన్ ఐదు రోజులపాటు ప్రతి క్షణం ఆనందంగా గడిచి చివరి రోజు మీ ఫ్లైట్ క్యాన్సిల్ అయ్యిందనుకోండి.
ఓ, దాన్ని ఒక చెత్త ట్రిప్గా గుర్తుంచుకుంటాను.
అంతే. వాస్తవానికి మీ అనుభవించే స్వరూపం రెండో ట్రిప్లోనే ఎక్కువ సంతోషంగా ఉంది. కానీ మన భవిష్యత్ నిర్ణయాలను శాసించేది కథల్ చెప్పే గుర్తుంచుకునే స్వరూపమే.
అంటే మనం మన జీవితాలను అనుభవించడం లేదు, కేవలం జ్ఞాపకాలను కూడగట్టుకుంటున్నాం. ఇది చాలా లోతైన విషయం. ఈరోజు మనం మన మెదడు లోపల ఉన్న ఆ కనిపించని సూత్రధారి గురించి చాలా తెలుసుకున్నాం. వేగవంతమైన సిస్టమ్ వన్, నెమ్మదైన సిస్టమ్ టూ.
ప్రైమింగ్, హాలో ఎఫెక్ట్ వంటి పక్షపాతాలు, లాభనష్టాలను చెప్పే విధానం మన ఎంపికలను ఎలా మారుస్తుందో చూశాం. చివరగా మన అనుభవం కంటే దాని జ్ఞాపకమే మనకు ఎక్కువ ముఖ్యమని అర్థం చేసుకున్నాం.
హ్మ్. ఈ చర్చ ముగింపులో ఒక ఆలోచనను మిగిల్చి వెళ్తున్నాం. మన భవిష్యత్ నిర్ణయాలన్నింటినీ మన గుర్తించుకునే స్వరూపమే ప్రభావితం చేస్తుందని మనకు తెలిసింది కదా? నిజమైన అనుభవం కన్నా దాని జ్ఞాపకమే ముఖ్యమైనప్పుడు మనం మన జీవితాన్ని ఎలా జీవించాలి? స్థిరమైన, మధ్యస్థమైన సంతోషాన్నిచ్చే జీవితం కంటే కొన్ని అద్భుతమైన శిఖరాలను, బలమైన ముగింపులను ఇచ్చే జీవితాన్ని లక్ష్యంగా పెట్టుకోవాలా? కేవలం మంచి జ్ఞాపకాలను సృష్టించుకోవడం కోసం? ఇది ఆలోచించాల్సిన విషయం.